ఒక రోజున మునేశ్వర్ సింగ్ వచ్చి చెప్పాడు, బాబుగారు, ఆ అడవిలో ఒక చెట్టు కింద ఒకడెవడో చిరిగిన బట్టలు పరుచుకుని పడుకున్నాడండి. వాణ్ణి ఎవరూ ఊళ్ళోకి రానివ్వటం లేదు, రాళ్లతో కొడుతున్నారు. ఆజ్ఞిస్తే వాణ్ణి తీసుకొస్తాను అని. ఆశ్చర్యం కలిగింది. సాయంకాలం చీకటి పడ్డానికి ఎంతో ఆలస్యం లేదు. చలి అంతగా లేకపోయినా కార్తీక మాసం, రాత్రివేళ బాగా మంచు పడుతోంది. తెల్లవారుగట్ల చలివేస్తోంది. ఈ పరిస్థితిలో ఒక మనిషి అడవిలో చెట్టు కింద ఎందుకు తలదాచుకున్నాడు? అందరూ రాళ్లతో కొట్టి అతన్ని ఎందుకు తరుముతున్నారు? బోధపడలేదు. వెళ్ళి చూస్తే గ్రాండ్ దొరగారి మర్రి చెట్టుకి అటుపక్క ఒక తోపులో ఒక అర్జున వృక్షం కింద ఒక మనిషి మాసి చినిగిపోయిన గుడ్డొకటి పరుచుకుని నిద్రపోతున్నాడు. తోపులో చీకటిగా ఉన్నందువల్ల మనిషి సరిగ్గా కనబడడం లేదు. ఎవరక్కడా? ఏ ఊరు? రా బయటికి అన్నాను. యువతలకు వచ్చాడు. మోకాళ్ల మీద మోచేతుల మీద మెల్లగా పాకులాడుతూ చాలా మెల్లిగా వచ్చాడు. వయస్సు యాభైకి పైనే ఉంటుంది. బొత్తిగా శుష్కించిపోయిన ముఖం, మాసి పేలికలైపోయిన గుడ్డలు, పైన బనీను. తోపులో నుంచి యువతలకు వచ్చి విచిత్రంగా అసహాయ భావంతో వేటగాని ముందు పారిపోతున్న జంతువు మాదిరిగా భయార్థ దృష్టితో నా వైపు చూస్తూ ఉండిపోయాడు. చీకట్లో నుంచి వెలుగులోకి వచ్చేసరికి చూశాను. అతడి ఎడమ చేతికి ఎడమ పాదానికి భయంకరమైన గాయాలున్నాయి. వాటి వల్లనే అతడు ఒకసారి పడుకున్నా కూర్చున్నా హఠాత్తుగా తిన్నగా లేచి నిలబడలేకుండా ఉన్నాడు. మునేశ్వర్ సింగ్ చెప్పాడు, బాబుగారు, ఈ గాయాల వల్లనే వీణ్ణి ఊళ్ళోకి రానివ్వడం లేదండి. చివరకు మంచినీళ్ళు కూడా ఇవ్వడం లేదు. బెడ్డలతో కొట్టి దూరంగా తరిమేస్తున్నారు. అందుకనే అతడు అడవి జంతువు మాదిరిగా అడవి తోపులో తలదాచుకున్నాడు ఈ హేమంతపు చలిరాత్రిలో. నీ పేరేమిటి? ఏ ఊరు నీది అని అడిగాను. నన్ను చూచి ఎందుకో బాగా భయపడిపోయాడు. అతడి కండ్లలో కాతరత, భీతి, నిస్సహాయ భావం కనబడుతున్నాయి. అదీగాక నా వెంట లాఠీ పట్టుకుని మునేశ్వర్ సింగ్ కనబడ్డాడు. అడవిలో ఆశ్రయం తీసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు కాబోలు అనుకున్నాడు. అతన్ని తరిమేయడం కోసమే నేను సిపాయిని వెంట పెట్టుకుని వచ్చాననుకున్నాడు. నా పేరా? నా పేరు గిరిధారిలాల్, నా ఊరు తింటాంగా అని జవాబిచ్చాడు. మరుక్షణం విచిత్రమైన స్వరంతో, విన్నపంతో, ప్రార్థనపూర్వకంగా రోగులు అప్పుడప్పుడు చూపే అలకమాదిరి స్వరంతో అన్నాడు, మంచినీళ్ళు కావాలి, మంచినీళ్ళు అని.
ఆ క్షణం నేను అతన్ని గుర్తుపట్టాను. అప్పుడు పుష్యమాసంలో తీర్థానికి నేను వెళ్ళినప్పుడు ఇజారాచారు బ్రహ్మమహతో దగ్గర ఇతన్ని చూశాను. ఆ గిరిధారీలాల్, అదే భీతి, అవే పిరికి చూపులు, అదే దీన వినయ ముఖభంగిమ. దరిద్రులు, నమ్ర స్వభావులు, భీరువులు అయిన వారికి భగవంతుడు ఈ ప్రపంచంలో ఇన్ని కష్టాలు ఎందుకు కలిగిస్తాడో. మునేశ్వర్ సింగ్తో కచేరీకి వెళ్ళి నలుగురు ఐదుగురు మనుషుల్ని ఒక మంచం తీసుకురమ్మని చెప్పు అన్నాను. అతడు వెళ్ళిపోయాడు. ఏం జరిగింది గిరిధారీలాల్? నేను నిన్ను గుర్తుపట్టాను, నన్ను గుర్తుపట్టలేదా? అప్పుడు బ్రహ్మమహతో డేరాలో మేళా సమయంలో చూశాను, జ్ఞాపకం లేదు? ఏం భయం లేదు, ఏం జరిగిందో చెప్పు అని అడిగాను. గిరిధారీలాల్ వలవల ఏడ్చాడు. చెయ్యి కాలు చూపించి చెప్పాడు. కోసుకుపోయి పుళ్ళు పడ్డాయి బాబుగారు. ఏం చేసినా అవి మానడం లేదు. ఎవరేది చెప్తే అది చేసి చూశాను. పుండు పెద్దదవుతోంది. క్రమంగా అందరూ అండ మొదలుపెట్టారు, నీకు కుష్టు పట్టుకుందిరా అని. అందుకని నాలుగైదు మాసాల నుంచి ఇలా బాధపడుతున్నాను. ఊళ్ళల్లోకి అడుగుపెట్టనివ్వడం లేదు. ముష్టెత్తుకుని ఎలాగో గెంటుకొని వస్తున్నాను. రాత్రివేళ ఎక్కడా చోటివ్వరు. అందువల్ల అడవిలోకి పోయి పడుకుందామని. ఇటెక్కడికి పెడుతున్నావు? ఇక్కడికి ఎలా వచ్చావు? గిరిధారీలాల్ ఇంతలోకే రొప్పడం మొదలుపెట్టాడు. కొంత ఊపిరి తీసుకుని అన్నాడు, పూర్ణియాలో ఆసుపత్రికని పెడుతున్నాను బాబు, లేకపోతే పుళ్ళు మానవని. ఆశ్చర్యం వేసింది. మనిషికి ప్రాణం రక్షించుకోవాలని ఎంత ఆకాంక్ష. గిరిధారీలాల్ ఉన్న చోటికి పూర్ణియా నలభై మైళ్ళకు తక్కువ ఉండదు. మోహన్పురా రిజర్వ్ ఫారెస్ట్ లాంటి భయంకర మృగాలు గల మహారణ్యం దాటాలి. గాయాలతో చెయ్యి కాలు వశం లేకపోయినా అలాగే దుర్గమమైన ఈ పర్వతాలు అరణ్యాల దారిపుచ్చుకుని ఆసుపత్రికి బయలుదేరాడు. మంచం వచ్చింది. సిపాయిల బస దగ్గర ఒక ఖాళీ గదిలోకి అతన్ని తీసుకువెళ్ళి పడుకోబెట్టించాను. కుష్టువాడని సిపాయిలు కొంత ఆటంకం చెప్పారు. తర్వాత నచ్చజెప్తే అర్థం చేసుకున్నారు. గిరిధారీలాల్ బాగా ఆకలితో ఉన్నాడని తోచింది. కడుపు నిండా తిండి తిని చాలా రోజులైంది. కొద్దిగా వేడిపాలు తాగించేసరికి కొంత తేరుకున్నాడు. సాయంకాలం వేళ అతడి గదికి వెళ్ళి చూస్తే ఘోర నిద్రలో మునిగున్నాడు. మర్నాడు స్థానిక విశిష్ట వైద్యుడు రాజు పాండేని పిలిపించాను. రాజు గంభీరంగా కొన్ని క్షణాల పాటు రోగినాడి పరీక్షించి చూశాడు. చూడు, నీ వల్ల కుదురుతుందా లేక పూర్ణియా పంపైనా అన్నాను. రాజు అభిమానం దెబ్బతిన్న స్వరంతో, తమ తల్లిదండ్రుల ఆశీర్వాదం వల్ల చాలా కాలంగా ఈ వృత్తే చేస్తూ వచ్చాను బాబుగారు. పదిహేను రోజుల్లో ఈ గాయాలు మానిపోతాయండి అన్నాడు.
గిరిధారీలాల్ని ఆసుపత్రికి పంపిస్తేనే బాగుండేదని తరువాత గ్రహించాను. గాయాల వల్ల కాదు, రాజు పాండే మూలికలు ఔషధాల పుణ్యమా అని ఐదారు రోజుల్లోనే గాయం రంగు మారిపోయింది. కానీ వచ్చిన చిక్కల్లా అతడికి సేవా శుశ్రూష చేయడమే. అతడిని తాకడానికి ఎవ్వరూ ఇష్టపడలేదు. గాయానికి మందు పట్టించేవాళ్ళు లేరు. అతడు మంచినీళ్లు తాగే లోటా కడగడానికి కూడా ఎవరూ ఇష్టపడడం లేదు. ఆ పైన పాపం జ్వరం పట్టుకుంది. జ్వరం బాగా అధికంగా వచ్చింది. ఇంకా వేరు ఉపాయం లేక కుంతని పిలిపించాను. పల్లె నుంచి ఎవరైనా ఒక గంగోతా స్త్రీని తీసుకురా, డబ్బులిస్తాను, అతన్ని కాస్త చూడవలసి ఉంటుంది అని ఆమెతో చెప్పాను. కుంత కాస్తైనా ఆలోచించకుండానే తక్షణం నేనే చేస్తాను బాబు, డబ్బులు ఇవ్వనక్కర్లేదు అని చెప్పేసింది. కుంత రాజపుత్ర జాతి స్త్రీ. గంగోత మనిషికి ఎలా చాకిరీ చేస్తుంది? నా మాట ఆమెకు అర్థం కాలేదనుకున్నాను. అతడి ఎంగిలి పాత్రలు తోమవలసి ఉంటుంది, అతడికి తిండి అది తినిపించాలి, లేవలేడు, ఇవన్నీ నీ వల్ల ఎలా అవుతాయి అని అడిగాను. మీరు ఆజ్ఞిస్తే నేను అన్నీ చేస్తాను. నేను ఎక్కడ రాజపుత్రదాన్ని బాబుగారు? మా జాతి అన్నదమ్ములు ఎవరు చూశారు నన్ను ఇంతవరకు? మీరు ఏది చెప్తే అది చేస్తాను, నాకింకా జాతి ఏమిటి అంది కుంత. రాజు పాండే మూలికల మూట గుణం వల్ల, కుంత సేవా శుశ్రూషల వల్ల మాసం రోజుల్లో గిరిధారిలాల్ కోలుకొని లేచాడు. కుంతకు ఇందుకు ఏదైనా ఇవ్వబోతే ఏమీ తీసుకోలేదు. ఈ మధ్య గిరిధారిలాల్ను బాబా అని పిలవడం మొదలుపెట్టింది. అయ్యయ్యో, బాబా చాలా కష్టంలో ఉన్నారు, ఆయనకి సేవ చేసింది చాలక పైన డబ్బులు తీసుకుంటానా, పైన ధర్మరాజు లేడా అంది. నా జీవితంలో చేసిన సత్కార్యాల్లో ఒకటి దీనుడు ఆధారహీనుడు అయిన గిరిధారిలాల్కి డబ్బు ఏమీ కట్టనక్కర్లేకుండానే లవటోలియాలో కొంత భూమి ఇచ్చి ఇల్లు ఏర్పాటు చేయడం. ఒకనాడు అతడి గుడిసెకెళ్ళాను. అతడు తన ఐదు బీఘాల భూమిని స్వయంగా నేల బాగు చేసి గోధుమ వేశాడు. గుడిసెకు నాలుగు ప్రక్కల కొద్దిగా నారింజ మొక్కలు వేసుకున్నాడు. ఇన్ని నారింజ మొక్కలు ఎందుకో గిరిధారిలాల్ అని అడిగాను. అవి షర్బత్కు పనికొచ్చే కాయలు బాబు, అవంటే నాకు చాలా ఇష్టం. పంచదార పటిక బెల్లం దొరకవు నాకు. బూరా చక్కెర వేసుకుని షర్బత్ చేసుకుని ఈ పళ్ళరసం కలుపుకుని తాగితే ఎంతో రుచిగా ఉంటుందండి. ముందు ముందు అనుభవించబోయే ఆనందం గురించి తలుచుకునేసరికి అతడి దీన చక్షువులు మిలమిల్లాడాయి. చాలా చక్కటి నారింజలండి, ఒక్కొక్కటి ఒక్కొక్క పావు అవుతుంది. చాలా కాలం నుంచి నా కోరిక, ఎన్నటికైనా భూమి సంపాదించగలిగితే షర్బత్ నారింజలు వేసుకోవాలని. ఇతరుల దగ్గర నిమ్మలు నారింజలు యాచించి ఎన్నిసార్లు అవమానపడ్డాను బాబుగారు, ఇంకా ఆ తిప్పలు లేవు నాకు అన్నాడు.